Hello friends, hi. నేనైతే ఇవాళ కాకరకాయ కూర చేస్తున్నాను. కూర అంటే కూరలాగా కాదు, కొంచెం ఫ్రై లాగా చేస్తాను. ఎలా చేస్తున్నానో కొంచెం చూడండి. మొన్న మొన్న నేను ఊరికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి మా పిన్ని వాళ్ళ ఇంటికాడ నుండి బెబ్బరికాయలు తెంపుకొచ్చాను. అవి కుక్ అవుతున్నాయి, కనబడుతుందా? ఉప్పు వేసి బాగా నీళ్ళలో ఉప్పు వేసి ఉడకబెడుతున్నాను. కుక్కర్లో వేస్తే చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇదిగో బెబ్బరికాయ కాలుతుంది. కాకరకాయ కర్రీ చేస్తున్నాను చూడండి. మనం కాకరకాయ కర్రీ అంటే కొంచెము ఎలా చేయాలంటే కనీసము వాటర్ లాగా వేయద్దు కాకరకాయలా, కొంచెం ఫ్రై లాగా ఉంటే కాకరకాయలో ఆయిల్ ఎక్కువ ఉంటే కొంచెం చేదు అనేది రాకుండా ఉంటుంది. చేదు అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. మనం అందుకు మనం ఏం చేయాలంటే కాకరకాయ ఎక్కువ చేదు రాకుండా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసేసుకుంటున్నాను. బాగా ఇలా ఒక నేను ఉప్పు నీళ్ళలో కడుక్కున్నా కాబట్టి ఎక్కువ కాకరకాయ అనేది చేదు అనేది ఎక్కువ ఉండదు. ఎప్పుడైనా కానీ మనం ఇట్లా కాకరకాయ వేసుకున్నాక ఇలా ఆయిల్లో బాగా అక్కడ ఇక్కడ బాగా కలుపుకోవాలి. చాలా కొంతమందికి కాకరకాయ ఎలా వండాలో రాదు కదా, కానీ నాకైతే వస్తుంది. స్పీడ్లోనే పెట్టినా కదా. అప్పుడు వాళ్ళ అలా అయ్యేటప్పుడు అలా కుక్ అయ్యేటప్పుడు మనం ఏం చేయాలంటే ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేసుకున్నాం అనుకో ఆ కాకరకాయలో అనగాను చేదు అనేది ఉంటుంది కదా, అది కొంచెం అనేది మనకి ఎక్కువ చేదు ఉండదు. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక బాగా అక్కడ ఇక్కడ బాగా కలుపుకోవాలి.
అంటే మనం కర్రీ చేస్తలేం కదా, కొంచెం కర్రీ కాదు కొంచెం ఫ్రై కాదు, రెండు మధ్యలో మధ్యలో మిడిల్గా చేస్తున్నాను. కొంచెం బాగా ఈ కాకరకాయల్లో వాటర్ అనేటివి కొంచెం బయటికి వచ్చే వరకు బాగా ఇలా కలుపుకోవాలి. కొంతమంది కాకరకాయని ఉడకబెట్టి చేస్తారు, కానీ ఉడకబెట్టుడు కన్నా మనం ఇలా కొంతమంది ఉడకబెట్టి చేస్తారు, కొంతమంది మీదిది కాకరకాయ పొట్టు తీసేసి అన్న చేస్తారు. అలా చేసుడు కన్నా ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది నిజంగా. ఈ వాటర్ అనేటివి ఇందులో కాకరకాయలో ఉండే వాటర్ అనేవి ఇలా వచ్చేస్తున్నాయి చూసారా? ఇలా రావాలి వాటరు. మనం ఉడకబెట్టినాం అనుకో దానిలో ఉండే విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. దీని మీద పొట్టు తీసామనుకో కొంత ఇంకా మనకు ప్రోటీన్సే రావు. లోపలిది తింటేంది తినకపోతే ఏంది. చేస్తే కూడా మనకి అన్ని ప్రోటీన్స్ అందేటట్టు చెయ్యాలి, లేకపోతే అసలే చెయ్యొద్దు. ప్రోటీన్స్ అందకుండా మనం చేస్తే ఎలా ఉంటుందండి, తినబుద్ధి అవుతుందా? దీన్ని కొద్దిసేపు అలా అన్నాను. అప్పటి వరకు బెబ్బర్లు చూసుకోవాలి. ఇది మొన్న బెబ్బరికాయ ఊరికి వెళ్ళినప్పుడు తెంపిన నేను, ఉడకలేదు ఇంకా, ఇంకా కొద్దిసేపు ఉడకాలి, ఇంకొద్దిసేపు ఉడకాలి. ఇది ఇది ఉడికిస్తుంటే చిన్నగా ఉన్నప్పుడు మా నాయనమ్మ మాకు కంది కందికాయలు పెసరకాయలు ఇలా బాగా అప్పట్లో బాగుండేటివి ఇవి, కానీ ఇప్పుడైతే దొరుకుతలేవు. ఎక్కడనో అక్కడక్కడక్కడ దూరం దూరం దొరుకుతున్నాయి, కొన్ని దగ్గర అసలే దొరుకుతలేవు. ఇవి చాలా హెల్త్కి చాలా మంచిది. కనిపిస్తుందా? హెల్త్కి చాలా మంచిది ఈ బెబ్బరికాయ. నేను ఇది కిందికి మీదికి ఎందుకు అనుకుంటున్నా అంటే ఆల్రెడీ కింద కుక్ అయినాయి, మీదివి కుక్కు కాలేవు కదా, అంటే కిందివి ఆల్రెడీ అయ్యాయి అయ్యాయి ఇగో మెత్తబడ్డాయి. ఇగో పొట్టు అనేది ఇట్లా లేసి వస్తుంది. కీర ఎక్కడ పోయింది? ఇలా మీదికి కిందికి చేసుకున్నాం అనుకో, ఆల్రెడీ కిందివి కుక్ అయిపోయినాయి. ఇగో బఠానీస్ ఎట్లా వెళ్ళినాయి చూడండి. ఇదిగో ఆల్రెడీ ఇగో ఇలా కుక్ అయ్యి వెళ్ళింది ఇది. అయిపోయింది. కిందివి కొంచెం ఒక పది నిమిషాలు అట్లా కుక్, ఆల్రెడీ పది నిమిషాలు అట్లా అయిన తర్వాతకి బంద్ చేస్తా. బెబ్బరికాయలు ఇవి మరీ ఎక్కువ ఉడకబెట్టేసినాం అనుకో నిజ్జు నిజ్జు అయిపోతాయి. ఆల్రెడీ కిందివి ఉడికైనాయి కాబట్టి, కిందివి అయినాయి కాబట్టి నేను కిందికి మీదికి చేసి అలా చేసిన చేశాను కదా, అది ఒక పది నిమిషాలు అట్లా ఉడకబెడతాను, తర్వాత దింపేస్తాను. కాకరకాయ అయితే బాగా ఆయిల్లో డీప్ ఫ్రై అయితే అవుతుంది. బాగా పట్టాలి ఆయిల్ దీనికి, బాగా పడితేనే మనకి ఎక్కువ చేదు అనేది రాదు. ఎప్పుడైనా కానీ కాకరకాయలు వేయంగానే మనం అప్పుడే పసుపు వేస్తే బాగుండదు, ఎందుకంటే ప్రతి ఒక్క కూరకి కూర విధానంగా చెయ్యాలి. నేను ఒక టెన్ మినిట్స్ అట్లా కాకరకాయలు పొయ్యి మీద వేసిన తర్వాతకి ఒక పది నిమిషాల తర్వాతకి పసుపు వేసాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఏదైనా కలిపే విధానం బట్టే ఉంటుంది చూడండి. మనము వాళ్ళకి కలిపే విధానమే ఏదైనా మెల్లమెల్ల కలిపిరనుకో వాళ్ళకి సరిగ్గా ఈ మధ్యనే వంట నేర్చుకున్నట్టు. ఏదైనా కానీ కూరలైనా కానీ ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ కిందికి వెళ్ళి కలపాలి. ఇట్లా కిందికి వెళ్ళి కలిపితే కింద అడుగు పట్టదు, అడుగు ఈ అడుగు అనేది కింద పట్టదు. కిందికి వెళ్ళి కలిపినాం అనుకో ఆయిల్ అనేది ఊకే పైకి ఇలా వస్తుంది. కింద ఎక్కువ పట్టినాం అనుకో, కింద కలపకుండా ఓన్లీ మీద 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 ఇట్లా కలిపినాం అనుకో కింద మాడి బొగ్గ అవుతుంది. ఇలా అటు ఇటు బాగా కలుపుకున్న తర్వాతకి అల్లం పేస్ట్ వేస్తాను. అల్లం పేస్ట్ హరి హరి. మా ఇంట్లో అక్కడ కూర కాదు, ఫ్రై కాదు. ఇలా మనం అల్లం వేసిన తర్వాతకి మధ్యలో ఇలా కలుపుకున్నాం అనుకో, అల్లం పేస్ట్ అనేది అన్నిటికీ పడుతుంది కాబట్టి. ఈ కాకరకాయని మంచి వేడి వేడి జొన్న రొట్టె మీద కానీ గోధుమ రొట్టె మీద కానీ ఇలా చేసుకొని, ఇందులో టమాటా పేస్ట్ వేయాలి, టమాటాలు వేయొద్దు. పేస్ట్ వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే టెన్ టెన్ సెకండ్ అయిపోయింది. ఇలా బాగా కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాతకి కొంచెం స్లోగా పెట్టి ఇదైతే బెబ్బర్లు అయితే అయిపోయాయి. బెబ్బర్లు అయితే బంద్ చేసేసాను. కాకరకాయలు ఇదైతే ఇలా చేస్తున్నాను. ప్లీజ్ నా వీడియో మీరు చూసినట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కాకండి ప్లీజ్ అండి, ప్లీజ్.